రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరేళ్ల గ్రామంలో టీకా ఇచ్చిన తర్వాత ఒక గంటల అపస్మారక స్థితిలోకి విజయలక్ష్మి వెళ్లిందని తెలిపిన తల్లిదండ్రులు హుటాహుటిన సిరిసిల్లలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. అప్పటికే మృతి చెందినట్లుగా ధృవీకరించారు డాక్టర్. దాసరి రమేష్ తల్లి లలితకు చెందిన చిన్న కూతురు డాక్టర్ నిర్లక్ష్యంతో మృతి చెందిందంటూ నేరేళ్ల పిహెచ్సి ముందు ధర్నాకు దిగారు బాధిత కుటుంబ సభ్యులు. కలెక్టర్ రావాలని డిమాండ్ చేశారు. కాసేపట్లో ఘటనా స్థలాన్ని చేరుకుని ఉన్న ఆర్డీఓ ధర్నా చేస్తున్న కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలిస్తున్నారు పోలీసులు.
కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి. ఈ ప్రభుత్వం చేసిన వెంటనే వెంటనే సస్పెండ్ కావాలి, డాక్టర్ వెంటనే సస్పెండ్ కావాలి. కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే.
ఆయేషం ఉండాలా సారు?
కలెక్టర్ వెంటనే రావాలి, ఈ డాక్టర్ బృందం వెంటనే సస్పెండ్ కావాలి, కలెక్టర్ వెంటనే రావాలి, ఇక్కడ ఉన్న డాక్టర్ వెంటనే సస్పెండ్ కావాలి. ఈ నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణి జీవం తీశారు. ఈ కలెక్టర్ వెంటనే రావాలి.
వినాలి, ఫస్ట్ రోడ్డు మీకు లేవండి, ప్రజలకు ఇబ్బంది కావద్దు, రోడ్డుకి ఇబ్బంది అయితే రోడ్డుకి ఇబ్బంది కావద్దు.
అందరు వస్తారు.
దానికి సంబంధించి మీరు పిటిషన్ ఇవ్వండి, దాని మీద న్యాయం చేస్తాం. లీగల్గా ఏం చేయాలో అది చేస్తాం.
లేదమ్మా లేండి, ఇక్కడ కూర్చోవడం కాదు.
కూర్చొని అది కాదు పద్ధతి, మీ ఇష్టం, మీరు వద్దు.
ఇన్యాక్టివ్ అయిపోయింది అనేసి వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్ తీసుకెళ్లారో ఆ సార్తో కూడా మాట్లాడడం జరిగిందండి, పిల్లల డాక్టర్తో. తను చెప్పిన హిస్టరీ ప్రకారం బేబీ తన హాస్పిటల్కి వచ్చేటప్పటికి చనిపోయింది అనేసి చెప్పేసి, అయినప్పటికి కూడా ట్రై చేశారంట, సిపిఆర్ చేసి కొంచెం ప్రయత్నించారు. అప్పటికి ఆల్రెడీ డెత్ అనేసి తను డిక్లేర్ చేశారు. అయితే తను చెప్పిన విషయాలు ఏంటంటే బేబీని పాలిచ్చి పడుకోబెట్టారంట. సో కొంచెం ఇన్యాక్టివ్గా ఉంది అది ఇది అనేసి వాళ్ళు.
5 నిమిషాలు ఆగమన్నారు కానీ ఆర్డీఓ వస్తుందని చెప్పారు కదా. ఆర్డీఓ వస్తుండే, ఒక 2 నిమిషాలు ఆగు. మాట్లాడండి ఒక 10 నిమిషాలు.
మీరు ఊరుకోరి. గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ లేదు, వాళ్ళు గవర్నమెంట్ లేకుంటారు. మీ గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ లేదు, అమ్ముకుని పోతారు, మేము కూడా పోతాం అనుకుంటున్నారు. అంతే సార్, మీరు అనే దృష్టి అదే కదా. మీ గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ సపోర్ట్ కరండి మీరు. సరే, పాపకి పాపలు తిరిగి కదా. ఇప్పటికి వచ్చినాం మేడం, మేడం ఇప్పటికి వచ్చినాం.
పంపిరి జైలు రిమాండ్ పంపిరి. ఇప్పుడు మేము వాళ్ళు మాట్లాడడం అదే మేము మాట్లాడడం సార్, వాళ్ళతో మాట్లాడడం.
పంపడమే తప్పు చేసిన వదిలేస్తావా? రేపు ఇంకో పాప వస్తుంది, వదిలేస్తే ఇంకో పాప వస్తుంది.
ఇప్పుడు రిమాండ్ పంపిరి సార్, కొంచెం రిమాండ్ పంపి మళ్ళీ మేము అడగము, వాళ్ళ మొక్కసం మేము చూద్దాం, మాకు అవసరం లేదు, మీ తక్కువ మేము పాపం
నువ్వు పాండి పోలీస్ స్టేషన్ పోయి కేసు కట్టేసి చేద్దాం. మరి పోస్ట్ మార్టం చేస్తే ఎట్లా వస్తాయి కదా.
క్వశ్చన్ మార్క్ వస్తుంది సార్. ఫస్ట్ రిమాండ్
పోస్ట్ మార్టం లేదు ఎట్లా పంపుతారు? రేపు నా మీద చెప్తాడు అమ్మాయి వేరే కారణంతో వచ్చింది.
సార్.
నువ్వు పరిచయం నాకు అర్థమైంది కానీ పోస్ట్ మార్టం లేకుండా జైలు పంపిన అనుకో, అది మాకు రికార్డు
సార్ జ్వరం వచ్చిన పాప గురించి టీకా వేయద్దు.
గవర్నమెంట్ అంతా ఒకటే ఉంటది.
నేను సార్ పాపకు జ్వరం వచ్చింది.
అంతా పోస్ట్ మార్టం అయితే గవర్నమెంట్ అంతా ఒకటే.
ఇక్కడ ఆవేశంలో మీరు ఎక్కువ అడుగుతారని భయపడుతుంది. ఇక్కడ నలుగురు రండి లోపలికి.
వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చుకుంటారు.
తండ్రి ఎట్లా ఈయన మాట్లాడకుండా కూడా ఈయన రావాలి. మీ పెద్ద మనుషులు ఇక్కడ ఎవరున్నారు?
అనుకూలంగా మీకు అనుకూలంగా మీరు రిపోర్ట్ ఇచ్చుకుంటారు. పోస్ట్ మాస్టర్ చేస్తే మనకేమన్నా వేరే
లోకల్ ఎంపీ సరే, పాప జ్వరం వచ్చింది, డెంగ్యూ ఉంది, అదే మేడం అదే చెప్తుంది.
నువ్వు ఆగు.
అదే నాకు కొంచెం బాధ మాకు ఎంత బాధ ఉంటుంది.
నీ డౌట్ పర్సనల్ నువ్వు ఊహించుకోకు బ్రదర్. డౌట్లు అన్న అడుగు. మీ డౌట్ అన్ని అడిగిన తర్వాత మేడం ఏం చెప్తే ఇను ఫస్ట్. అంతే కదా. నలుగురు మీ డౌట్లు అన్నీ అడగండి. అడిగిన తర్వాత ఏం చెప్తుంది వినండి.
ఈ కొడుకు
అందరూ చాలు. నువ్వు
అందరు
అందరూ
మా పిల్లలు మీ పిల్లలా లేదా?
లేడీస్ రారే, లేడీస్.
అర్థమవుతలేదు.
పాప
రమేషే కదా.
రమేష్ సార్.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అట్లా జరిగింది దానికి ఇప్పుడు
జరిగింది సార్. నేను లక్షలు ఖర్చు పెట్టుకున్న బిడ్డను కన్నా సార్ నేను.
అట్లా అట్లా జరగాలని మనం ఇవ్వాలి అట్లా.
నా బాబు 10 ఏళ్ళు, నా పాప కావాలని చెప్పి దేశంలో ఉంటుంది సార్. సంవత్సరం నుంచి కష్టం అక్కడిక్కడ తిరిగితే హాస్పిటల్ చేసుకుని తిరిగితే నాకు ఈసారి కాన్పోయింది. 45 రోజులు అవుతుంది. 45 రోజులు మంచి గ్రాండ్ చేసుకుని మంచుకున్న సమయంలో ఈరోజు ఫోన్ చేసి మీరు టీకా ఇస్తున్నారు అంటే వచ్చినాం. అంతసేపు మంచుకున్న పాప టీకా ఇచ్చిన అర్ధ గంటకి అట్లా అయిపోయింది.
నేను ఒకసారి నేను మాట్లాడతా వాళ్ళతో కూడా నేను మాట్లాడతా.
అట్లా అయినప్పుడు నాకు ఎంత ఎంత బాధ ఉంటుంది సార్ నాకు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఆ బాధ అంటే నీకు బాధ
ఇప్పుడు సార్ అనేది అంటే ఆమెను సస్పెండ్ చేసే అవకాశం అధికారం కలెక్టర్ ఉంటుందని చెప్పిండు. కలెక్టర్ రానని చెప్పి అంటున్నా అప్పటి నుంచి 6 గంటల నుంచి కలెక్టర్ రమ్మంటే నన్ను ఇక్కడ పడుతుంది
ఇప్పుడు కలెక్టర్ గారు రమేష్ కలెక్టర్ గారు నన్ను పంపిస్తే నేను మాట్లాడతా. ఇక్కడ వాళ్ళతో ఏం జరిగిందో చూస్తా. ఇప్పుడు పాప చనిపోయిన బాధ ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలుసు.
తెలుసు
అట్లా అట్లా నువ్వు నీ బాధ మాకు తెలుసు, నేను మాట్లాడతాను.
సార్. కలెక్టర్ తెలియదా సార్? కలెక్టర్ తెలియదా నా బాధ?
కలెక్టర్ సార్ పంపిస్తేనే వచ్చిన సార్ వేరే దగ్గర ఉన్నారు, లోకల్ లేరు. నేను ఎందుకు వచ్చినా ఇప్పుడు
సార్ రావాలంటే రావచ్చు, మమ్మల్ని ఏదో పిచ్చోళ్ళని చేసి మమ్మల్ని ఆపుతున్నారు అంతే.
అట్లా ఉండదబ్బా, ఆపాల్సిన అవసరం కాదు.
సార్ అన్నిటికీ అటెండ్
లేదు సార్,
నీకు న్యాయం చేస్తాం,
అవుతారు రమేష్.
సార్
న్యాయం చేయడానికే కదా.
సార్ లోకల్ ఉంటే అటెండ్
రాని సార్ రాని మాకేమైనా న్యాయం చేయండి.
అసలు ఏం జరిగింది తెలుసుకోవడానికి వచ్చిన కదా. ఫస్ట్ జరిగింది ఏంది, పాపకట్ల జరగడానికి రీజన్ ఏందని దాన్ని వాళ్ళతో నేను మాట్లాడతా కదా.
ఆల్రెడీ చెప్పిన సార్ చెప్పిన అప్పుడే సార్ చెప్పిన అది
5 గంటలు అవుతుంది సార్. ఎప్పుడు ఇంకా
పట్టుకొని
మాట్లాడేటోళ్ళు ఉంటే ఆయన బండి ఎక్కిస్తారా? పోలీసు వాళ్ళు బండి ఎక్కిస్తారు మాట్లాడేటోళ్ళు.
రమేష్, గ్రామం నేరల్లా. నాకు పాప పుట్టి 1 month 15 days అవుతుంది. అయితే ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసారు, ఆశా వర్కర్ ఫోన్ చేసి ఇట్లా టీకాలు ఇస్తున్నారు రారి అంటే వచ్చినాం. వచ్చి టీకా ఇచ్చుకున్నాం. అంటే ఇచ్చేటప్పుడు బాగానే ఉంది పాప, యాక్టివ్ ఉంది. ముగ్గురు టీచర్లు ఇంజక్షన్ దొరకబట్టి ఇచ్చిర్రు, ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఇంటికి అయినాక జ్వరం వస్తుంది కావచ్చు, ఇట్లా చుక్కల మందు ఇచ్చిర్రు. మూడు మూడు డ్రాప్లు ఏమన్నారు, 3 సార్లు మూడు మూడు డ్రాప్లు ఏమని చెప్పన్నారు ఇంటికేను. ఇక్కడ యాక్టివ్ ఉన్న పాప ఇంటికి వస్తే కొంచెం డల్ అయిపోయింది. ఇట్లా జ్వరం వచ్చింది కావచ్చు అని చెప్పి నేను ఆ 3 టీకాలు వేసిన, అయినా కానీ ఆమె యాక్టివ్ కాలేదు. కోలుకుపోయేసరికి నేను తీసుకొని సిరిసిల్ల వెళ్ళినాను ప్రసార హాస్పిటల్. ఆడికి పోయేసరికి సార్ అన్నారు అంటే ఈ పాప ఇంటికనే చనిపోయింది, మీకు ఇంజక్షన్ ఏమి ఇచ్చారంటే ఇక్కడ టీకాలు ఇచ్చేసారంటే ఎన్ని ఇచ్చారంటే 3 ఇచ్చారంటే ఈ పసిగుడ్డుకు 3 సూదులు ఇస్తారు వాళ్ళు ఎలా ఇచ్చారు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పి వాళ్ళు తిడతారు.
లోపలికి పిలిచింది కదా అది చెప్పు.
ఇప్పుడు పిలిచి మేడం ఏమంటుంది అంటే మీ యాక్షన్ తీసుకుంటే మీరు ఇక్కడికి పోరని చెప్పి అంటుంది. ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమో తెలుస్తలేదు. డిఎం మేడం వాళ్ళు సస్పెండ్
వాళ్ళని చట్టపరంగా తీసుకుంటామని అంటుంది కానీ దాని మీద మాకు భరోసా లేదు.
ఆమె కన్ఫర్మ్ చెప్తలేదు, ఆమె కన్ఫర్మ్ చెప్తలేదు.
బయటకు పోయిన తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు. బయటకు పోయిన తర్వాత దాంతో.
అంతే సార్, అంతే. మాకు న్యాయం జరగాలి సార్. నేను ఒక 2-3 సంవత్సరాల నుంచి నా పాప ఒక పాప కావాలని చెప్పి మూడు సంవత్సరాల నుంచి కష్టపడితే అక్కడికి హాస్పిటల్ తిరగంగా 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 నాకు ఆ పాప పుట్టింది. అసలు పాపను ఒక 10 నిమిషాలలో ఫోన్ చేసి చంపేసారు వాళ్ళు.
10 నిమిషాలలో చంపేసారు. పుట్టి 1 month 1.5 month అవుతుంది. అన్నీ మంచిగా గ్రాండ్గా చేసుకున్నాను పాప బర్త్డే ఇట్లా అన్నీ చేసుకున్నాక వీళ్ళు ఒక్క 10 నిమిషాలలోనే ఫోన్ చేసి ఈ టీకా ఇస్తామని చెప్పి చంపేసారు వాళ్ళు. అసలు నాకు ఎంత బాధ ఉంటుంది సార్. నాకు ఏదైనా న్యాయం జరగాలి సార్.
ఏం న్యాయం కావాలండి?
నాకు ఏదైనా ఇప్పుడు నాకు ఇప్పుడు పాప వల్ల ఎంతో ఎంతో ఖర్చు పెట్టుకుని అట్లా అట్లా నష్టపోయినా. అదే నష్టపోయినందుకు ఖర్చు అయ్యేందుకు నా పాప ఉంటుంది, నా పాప చనిపోయారు. కానీ ఏ విధంగా నాకు ఇలా ఇలా ఉంటుంది సార్? మీరే ఏమైనా చూసి నాకు న్యాయం చేయాలి, కలెక్టర్ గారు కానీ ఎవరైనా కానీ. వాళ్ళ శిక్ష పడాలి ఆల్రెడీ. ఇలా ఎంతమందిని చంపుతారో ఏమో వాళ్ళు తెలియదు. వీక్ ఉంది పాప, ఏం ఫస్ట్ నుంచి అట్టుందంటే నేను నా పాపనే బాగాలేదు అనుకుంటా. వాళ్ళు ఎంత మంచి పాపను వాళ్ళు ఉత్తగానే ఇంజక్షన్ ఇచ్చి చంపేసినట్టు ఏందన్నట్టు అది.
అంటే ఏం టీకా అది ఇచ్చింది?
ఏమో వాళ్ళు ఏమో చెప్తారు, ఏమో టీకా ఇచ్చారు, 3 ఇంజక్షన్లు ఇచ్చారు ఒక్కసారి ఆ పాపకు. అది తట్టుకోకనే అంతసేపు యాక్టివ్ ఉన్న ముగ్గురు ఆగబట్టిన ఆగని పాప ఆ ఇంజక్షన్ ఇచ్చినాక అర్ధ గంట వరకు మొత్తం ఒక్క దూది గుండలు అయిపోయి మొత్తం చేతులు ఆడేసి పెట్టింది. చేతులు ఆడేసి ఆ లోపల ఆగమని చేస్తే నేను హాస్పిటల్ వేసుకుని పోయాను. ఆ లోపల చనిపోయింది చెప్పారు సార్. నాకు ఏదైనా న్యాయం చేయరు సార్.
విషయాలు మాకు అర్థమవుతుందండి. ఒకటి పాప పాలు తాగడం వల్ల యాస్పిరేషన్ అయి ఉండొచ్చు. సో లేదు అంటే ఇంకా వ్యాక్సినేషన్ ఎఫెక్ట్ ఏమైనా ఉంది అంటే ఇన్ డీటెయిల్గా మేము ఎంక్వైరీ చేయడానికి ప్రొసీడ్ అవుతాము, వెళ్తాము. సో ఆ విషయంలో వాళ్ళు మాకు బేబీకి మాత్రం అటాప్సీకి వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ విషయంలో సపోర్ట్ చేస్తే ఇన్ డీటెయిల్గా మేము ఎంక్వైరీ చేస్తాము. మా తరపున, మా స్టాఫ్ తరపున ఏదైనా మిస్టేక్ జరిగిందంటే compulsory collector sir report submit చేసి ఆ వేలో మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నామండి. ఇవ్వచ్చు సార్, అదేం లేదు, రొటీన్గా ఇవ్వచ్చు. బట్ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. మదర్ ఖచ్చితంగా వెంట ఉండాల్సిందే. పాలు ఇచ్చినాక కొంచెం భుజం మీద వేసుకొని బర్పింగ్ చేయాల్సిందే. పాలు మనకేమంటే తేపులు వస్తాయి కదా, ఆ విధంగా వచ్చి జాగ్రత్త తీసుకోవాలి. అది చూసుకోకుండా కొంచెం అజాగ్రత్తగా పడుకోబెట్టిన that 1.5 month baby అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది. దట్ ఈరోజే వ్యాక్సినేషన్ అయింది కాబట్టి కొంచెం బేబీ ఇరిటబుల్గా ఉంటారు. ఇంజక్షన్ నొప్పి తొప్పి అది ఉండడం వల్ల కొంచెం ఉంటారు కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. పాలు తీసుకోకూడదు ఉండదు అనేది ఏం లేదు.
మేడం, ఇప్పుడు వీళ్ళు ఇంజక్షన్ టీకా ఇవ్వడానికి వచ్చారు, తీసుకోవడానికి వచ్చారు. అప్పుడు పాపకి ఏమన్నా ఆరోగ్యకరంగా ఉన్నారా లేకపోతే అనారోగ్యం?
ఎస్ సార్, అడిగారంట మన స్టాఫ్. ఎంక్వైరీ చేయండి అయితే ఇవ్వము అంటే బేబీ ఆరోగ్య పరిస్థితి ఇన్ డీటెయిల్గా అడిగాకనే సేమ్ అదే పరిస్థితిలో ఇద్దరు ముగ్గురు బేబీస్ కూడా వచ్చారు. మాకు ఏదైతే డ్యూ లిస్ట్ ఉందో ఆ బేబీస్కి జలుబు, దగ్గు, కాఫ్ ఉందనేసి వాళ్ళు వద్దమ్మా ఈ వీక్ వద్దు, తగ్గినాక తీసుకురండి అనేసి వాళ్ళని పంపించడం జరిగింది వెనక్కి.
ఇంకొకటి మేడం, వీళ్ళు ఇప్పుడు ఏంటంటే గ్రామస్తులు ఏం ఆరోపణ చేస్తున్నారంటే రెగ్యులర్గా ఎప్పుడు డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ అందుబాటులో ఉండడం లేదు, ఎవరికైనా ప్రజలు ఏమైనా ఇబ్బంది పరంగా వస్తున్నా కానీ సరైన రెస్పాన్స్ ఇవ్వడం లేదు, వైద్య సదుపాయాలు అందుబాటులో లేవు, మళ్ళీ ఒకటి మెడిసిన్స్ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేవని ఆరోపణలు ఉన్నాయి.
మీరే
సార్, అదేమీ లేదు. టైమింగ్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు సార్. ఎందుకంటే మనకు కలెక్టర్ సార్ వచ్చినప్పటి నుండి మనకు బయోమెట్రీ అనేది కూడా ఇంప్లిమెంట్ అవుతుంది టైమింగ్ కోసం. ఎస్పెషల్లీ 9 to 4 staff ఉంటున్నారు. అఫీషియల్ లీవ్స్ కావాలంటే ఈవెన్ త్రూ కలెక్టర్ సార్ నుండే పోర్టల్ ఒకటి కొత్తగా మనకు ఆన్లైన్ పోర్టల్ పెట్టారు. దాని నుండే వాళ్ళు లీవ్స్ తీసుకోవడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్స్ స్టాఫ్ లేకపోవడం అంటూ ఏం లేదు సార్. టైమింగ్స్ అయితే మాకు తెలిసినంత వరకు రెగ్యులర్గానే అటెండ్ అవుతున్నారు. మెడిసిన్ విషయంలో కూడా షార్టేజ్ అంటూ ఏమీ లేదు సార్, సఫిషియెంట్గానే ఉన్నవి. మేము డైలీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాం. మన సెంట్రల్ డ్రగ్ స్టోర్ ఇక్కడే ఉంది, సిరిసిల్ల ఏరియా హాస్పిటల్ వేములవాడలో. త్రూ తన ద్వారా కోఆర్డినేషన్ మన ఫార్మసిస్ట్, మెడికల్ ఆఫీసర్తో డైలీ రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాము. షార్టేజ్ అనేది మాత్రం ఎక్కడా లేదు సార్, సఫిషియెంట్గానే ఉన్నాయి మందులు.
మేడం, మీరు వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఈ పిహెచ్సిలను తనిఖీ చేయడం జరిగిందా?
ఎస్ సార్, నేను ఆల్మోస్ట్ అన్ని పిహెచ్సిస్ని విజిట్ చేశాను ఈ వన్ మంత్లో. నేను 21st December charge తీసుకున్నాను. అప్ అండ్ ఆల్మోస్ట్ అన్ని పిహెచ్సిస్ వన్స్ ట్వైస్ విజిట్ చేయడం జరిగింది. అలాగనే మన సబ్ సెంటర్స్ కూడా, ఆరోగ్య ఉప కేంద్రాలు కూడా విజిట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాం సార్. యాజ్ it ఈస్గా మన పర్ఫార్మెన్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి మా వంతు ప్రయత్నంగా చేస్తున్నాం.
ఓకే.